వింజమూరు మండలం కాటేపల్లి పంచాయతీ సర్పంచ్పై వచ్చిన ఫిర్యాదు మేరకు Kavali డిఎల్పీఓ వెంకటరమణ విచారణకు రావడం జరిగింది. సర్పంచ్ నిధులు దుర్వినియోగం చేశారంటూ గ్రామస్తులు ఫిర్యాదు చేయడంతో విచారణకు వచ్చామని ఆయన తెలిపారు. గ్రామంలో అభివృద్ధి కుంటుపడిందని, ఒకరిపై ఒకరు అభియోగాలు మోపుకుంటూ గ్రామ అభివృద్ధిని పక్కకు పెట్టి నిధులు దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా గ్రామ అభివృద్ధికి ఒక్కొక్కరు సహకరించుకొని అభివృద్ధి చెయ్యాలని సూచించారు. లేని పక్షంలో నిధులను వెనక్కి తీసుకోవడం జరుగుతుందన్నారు.
దానికి ఎందుకు ఆయన పెట్టడం?
నేను తీసుకున్నా సార్. ఇప్పుడు ఒక నిమిషం మీరు టైం ఇస్తే.
స్క్వేర్ టైప్లో చేసాం. ఇలా వినట్లేదు కదా సార్. ఇప్పుడు తీర్మానం ఇచ్చాము, బట్ ఏం లాభం? హ్యాబిటేషన్ తీర్మానం లేకుండా అతను చేయలేడు కదా. జెడ్పీ గ్రాంట్ ప్లాంట్ అనవసరంగా నాకు అభివృద్ధి వెనకపోయినట్టే కదా.
అందరిని తీసుకొచ్చి కొలిపించి దగ్గరుండి కొలిపించిన తర్వాత ఇతను వచ్చాడు, ఎంటర్ అయ్యిండు. అక్కడ పక్కనే సెటిల్మెంట్ పట్టా ఉంది ఒక అతనిది. అతను దారి లేదు, దారి లేదు అంటున్నా కూడా ఇటు పక్క దారి ఉంది, ఇది పెట్టుకొని మీరు వాడుకోవచ్చు అని చెప్పి పక్కన వాళ్ళకు కూడా, ఆ పక్కన ఉండే వాళ్ళకు కూడా నేను చెప్పా. మరి ఏం జరిగింది అయితే నాకైతే తెలియదు. నేనే తీర్మానం ఇచ్చిన మళ్ళీ నాకు.
మన అభివృద్ధి ఇప్పుడు చెప్పారు వాళ్ళు ఆయన లేదు కదా.
సార్, మీరు ఒకసారి మీ ఆర్టీ అడిగి మీరు ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. గత
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.